Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో TET DSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి Hindi శిక్షా మనోవిజ్ఞానానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అన్నమాట. ఇవి సిద్ధాంతాలు, వాటిని ప్రతిపాదించిన వాళ్ళు ఎవరు అనేటటువంటి విషయాలు ఎక్కువగా దీంట్లో చెప్పడం జరిగింది. ఇవి ఒక్క వంద బిట్లు అన్నమాట. సిద్ధాంతాలన్నీ కూడా ఒకే చోట మనకి సింపుల్గా గుర్తుపెట్టుకునే విధంగా ఇక్కడ మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ వన్, మనోవిజ్ఞాన్కే జనక్. మనోవిజ్ఞాన్కి జనక్ అన్నా, ఆధునిక మనోవిజ్ఞాన్కే జనక్ అన్నా రెండిటికి కూడా విలియం జేమ్సే. ఇవే కాకోకుండా ఇంకా ప్రాకార్యవాద సంప్రదాయ జనక్ అన్నా, ఆత్మ సంప్రత్యయకి అవధారణ అన్నా కూడా విలియం జేమ్స్ అన్నమాట. ఈ నాలుగు క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ ఏంటంటే విలియం జేమ్స్. మనోవిజ్ఞాన్కే జనక్, ఆధునిక మనోవిజ్ఞాన్కే జనక్, ప్రకార్యవాద సంప్రదాయ జనక్, ఆత్మ సంప్రత్యయకి అవధారణ, ఈ నాలుగిటికి కూడా ఆన్సర్ ఏంటంటే విలియం జేమ్స్ అన్నమాట. నెక్స్ట్, శిక్షా మనోవిజ్ఞాన్ కే జనక్, ప్రయాస్ ఏవం త్రుటి సిద్ధాంత్, ప్రయత్న ఏవం భూల్ కా సిద్ధాంత్, సంయోజనవాద కా సిద్ధాంత్, ఉద్దీపన్ అనుక్రియ కా సిద్ధాంత్. దీన్నే మనకి ఎస్ఆర్ చోరీకే జన్మదాత అని కూడా మనకు అడగ. ఉద్దీపన్ అనుక్రియ అనేదాన్ని ఎస్ఆర్తో మనం సంబోధిస్తాం. అధిగమ కా బంధ సిద్ధాంత్, సంబంధవాద కా సిద్ధాంత్, ప్రశిక్షణ్ అంతరణ్ కా సర్వసమ అవయవ కా సిద్ధాంత్, బహుఖండ బుద్ధి కా సిద్ధాంత్, బుద్ధి కా బహుకారక సిద్ధాంత్, లేకపోతే బాలోం కా సిద్ధాంత్ అన్న, లేకపోతే ప్రమాణవాది సిద్ధాంత్. మొత్తం ఇవి దాదాపు పదకొండు, పద్నాలుగు, పదిహేను దాకా కూడా వచ్చినాయి క్వశ్చన్స్. వీటన్నిటికీ కూడా ఆన్సర్ ఏంటంటే థార్న్డైక్ అనమాట. ఎక్కువ సిద్ధాంతాలని రూపొందించినటువంటి వ్యక్తి ఎవరంటే థార్న్డైక్ అనమాట. ఈ పద్నాలుగు పదిహేను క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా ఒక థార్న్డైక్. నెక్స్ట్, బినే సైమన్ బుద్ధి పరీక్షణకే ప్రతిపాదక్. మనకి ఇక్కడ క్వశ్చన్లోనే బినే అని వచ్చిందనమాట, బినే సైమన్ అని వచ్చింది కాబట్టి దీని ఆన్సర్ కూడా బినే ఏవం సైమన్ అనమాట. బుద్ధి పరీక్షణంకే జన్మదాత, తర్వాత ఏకఖండ బుద్ధి కా సిద్ధాంత్, ఈ రెండు కూడా బినేనే అనమాట. బుద్ధి పరీక్షణంకే జన్మదాత, ఏకఖండ బుద్ధి కా సిద్ధాంత్ బినే.
నెక్స్ట్ స్పియర్మెన్ ఏమేమి కనుక్కున్నాడో చూద్దాం. దోఖండ బుద్ధి కా సిద్ధాంత్, తీన్ ఖండ బుద్ధి కా సిద్ధాంత్, సామాన్య వ విశిష్ట తత్వం కే సిద్ధాంతం కే ప్రతిపాదక్, తర్వాత బుద్ధి కా ద్వయశక్తి కా సిద్ధాంత్. ఇవన్నీ కూడా స్పియర్మెన్వి సిద్ధాంతాలు అన్నమాట. ఇక్కడ ఏమంటే దోకండు, తీన్ ఖండ్ ఇవన్నీ వచ్చినాయి అంటే ఫస్ట్ దోకండ్ అని దాని గురించి వివరించడం జరిగింది. తర్వాత ఇంకా కొంచెం కొంతకాలం గడిచిన తర్వాత దాన్ని తీన్ ఖండ్గా కూడా విభజించడం, తర్వాత బుద్ధి కా ద్వయశక్తి కా సిద్ధాంతం, ఇలా కొంచెం టైం గడిచేటప్పటికి దాని గురించి వచ్చినటువంటి మార్పులను బట్టి అక్కడ దోకండు స్పియర్మెన్నే, తీన్ ఖండు స్పియర్మెన్నే, సామాన్య విశిష్ట తత్వం కే సిద్ధాంతం కే ప్రతిపాదకు, తర్వాత బుద్ధి కా ద్వయశక్తి కా సిద్ధాంతం, ఈ నాలుగు కూడా స్పియర్మెన్ అన్నమాట ఆన్సర్. తర్వాత గిల్ఫోర్డ్ అనమాట. త్రీ ఆయాం బుద్ధి కా సిద్ధాంతం అని కానీ లేకపోతే దీన్నే త్రివిమీయ సిద్ధాంతం అని కూడా అంటారు. త్రీ ఆయాం బుద్ధి బుద్ధి కానీ లేకపోతే త్రివిమీయ సిద్ధాంతం అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే బుద్ధి సంరచన కా సిద్ధాంత్. ఈ మూడింటిని కూడా గిల్ఫోర్డ్ సిద్ధాంతాలు అన్నమాట ఇవి. నెక్స్ట్ థర్స్టన్ సమూహ ఖండ బుద్ధి కా సిద్ధాంత్, యుగ్మ తులనాత్మక నిర్ణయ విధి కే ప్రతిపాదకు, క్రమబద్ధ అంతరాల విధి కే ప్రతిపాదకు, సమదృష్టి అంతర్విధి కే ప్రతిపాదక్ అనమాట. ఈ మొత్తం ఈ నాలుగు క్వశ్చన్స్ కూడా ఆన్సర్ ఏంటంటే థర్స్టన్ అనమాట. లాస్ట్ది థర్స్టన్ ఔరు చేవ్ అనమాట, ఇద్దరు ఉన్నాయి చైవ్. నెక్స్ట్ న్యాదర్శియ ప్రతిదర్శ, దీన్నే వర్గ ఘటక్ అంటాం, బుద్ధి కా సిద్ధాంత్. దీన్ని రూపొందించింది ఎవరంటే థామ్సన్ అనమాట. నెక్స్ట్ పదానుక్రమిక్, దీన్నే క్రమిక మహత్వం అని కూడా అంటాం, బుద్ధి కా సిద్ధాంత్. దీన్ని కనుక్కుంది ఎవరంటే బర్ట్ ఏవం వర్ణన్, బర్ట్ ఏవం వర్ణన్ అనమాట. నెక్స్ట్ ఆర్బి కెటెల్ తరల టోసు బుద్ధి కా సిద్ధాంత్ చాలా ఇంపార్టెంట్ ఇది. తరల టోస్ సిద్ధా బుద్ధి కా సిద్ధాంత్ ఆర్బి కెటెల్. ఈయనే ఇంకొకటి ప్రతిపాదించారు, అదేంటంటే ప్రతీకారక, దీన్ని విశేషక అని కూడా ప్రతీకారక సిద్ధాంతకే ప్రతిపాదక్. ఈ రెండు సిద్ధాంతాలను కూడా ఆర్బి కెటెల్ గారు కనుగొన్నారు. నెక్స్ట్ వ్యవహారవాదక సిద్ధాంత్, దీన్ని కనిపెట్టింది ఎవరంటే వాట్సన్ అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో వచ్చినటువంటి ప్రతి క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్సే అనమాట. నెక్స్ట్ థర్టీ త్రీ బుద్ధి ఇకాయిక సిద్ధాంత్, దీన్ని కనిపెట్టింది ఎవరంటే స్టర్న్ ఏవం జాన్సన్ అనమాట. బుద్ధి అంటే ఐక్యూ అన్నమాట. బుద్ధి లబ్ధి అంటే ఐక్యూ. బుద్ధి లబ్ధి జ్ఞాత్ కర్నే కే సూత్ర కే ప్రతిపాదక్ ఎవరంటే విలియం స్టర్న్ అన్నమాట. తర్వాత విలియం వూంట్, ఈయన రెండు సిద్ధాంతాలు కనుక్కున్నారు. అదేంటంటే సంరచనావాద సంప్రదాయకే జనక్, తర్వాత ప్రయోగాత్మక మనోవిజ్ఞానకే జనక్ అన్నమాట. ఈ రెండింటికి కూడా విలియం వూంట్ అన్నమాట. నెక్స్ట్ వికాసాత్మక మనోవిజ్ఞానకే ప్రతిపాదక్ ఎవరంటే జీన్ పియాజే. వికాసాత్మక మనోవిజ్ఞానకే ప్రతిపాదక్ జీన్ పియాజే. నెక్స్ట్ ఇంకొకటి కూడా జీన్ పియాజే గారి సిద్ధాంతం ఏంటంటే సంజ్ఞాత్మక వికసిత సంజ్ఞాత్మక వికాస్ కా సిద్ధాంత్, ఇది కూడా జీన్ పియాజే గారిది అనమాట. తర్వాత విలియం మైక్డూగల్ మూల ప్రవృత్తియోं के సిద్ధాంత కే జన్మదాత విలియం మైక్డూగల్. తర్వాత హార్మిక్ కా సిద్ధాంత కూడా విలియం మైక్డూగల్ దగ్గర. మనోవిజ్ఞాన్ కో మన్ మస్తిష్క కా విజ్ఞాన్ అని ఎవరన్నారంటే పోంపోలాజీ. నెక్స్ట్ క్రియా ప్రసూత అనుబంధన కా సిద్ధాంతం ఎవరిదంటే స్కిన్నర్ అనమాట. ఇది ఎలుకల మీద చేసినటువంటి ప్రయోగం అనమాట, క్రియా ప్రసూత అనుబంధన కా సిద్ధాంత్. ఇంకొకటి ఏం చేసింది ఏంటంటే సక్రియ అనుబంధన కా సిద్ధాంత్, ఇది కూడా స్కిన్నర్ గారిది అనమాట. ఈ రెండు క్రియా ప్రసూత అనుబంధన సిద్ధాంత్, సక్రియ అనుబంధన సిద్ధాంత్, ఈ రెండు కూడా స్కిన్నర్ గారి. నెక్స్ట్ అనుకూలిత అనుక్రియా కా సిద్ధాంత్, తర్వాత సంబంధ ప్రత్యావర్తన కా సిద్ధాంత్, శాస్త్రీయ అనుబంధన కా సిద్ధాంత్, ప్రతిస్థాపక కా సిద్ధాంత్. ఈ నాలుగు కూడా ఎవరివంటే ఇవాన్ పెట్రోవిచ్ పావ్లవ్. మనకి పావ్లవ్ అని అనుకుంటాం అనమాట, బాగా ఫేమస్. ఈ నాలుగు కూడా పావ్లవ్ గారి సిద్ధాంతాలు. తర్వాత సిఎల్ హల్ గారివి ఉన్నాయి చూడండి. ప్రబలన్ కా సిద్ధాంత్, దీన్నే పునర్బలన్ అని కూడా అంటాం అన్నమాట. ప్రబలన్నే పునర్బలన్ అని కూడా అంటాం అనమాట. ప్రబలన్ కా సిద్ధాంత్, వ్యవస్థిత వ్యవహార కా సిద్ధాంత్, సబలీకరణ కా సిద్ధాంత్, సంపోషక్ కా సిద్ధాంత్, చాలక్ లేకపోతే అంతర్నోడ్, దీన్నే ప్రణోద్ అని కూడా అంటారు. ఈ సిద్ధాంత్ ఈ మొత్తం కూడా సిఎల్ హల్ గారివి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సిద్ధాంతాలు అనమాట సిఎల్ హల్ గారివి. అధిగమక సూక్ష్మ సిద్ధాంత్ ఎవరిదంటే కోహ్లర్ అనమాట. అధిగమక సూక్ష్మ సిద్ధాంత్.
ఇంకా ఈయనవే ఇంకా ఉన్నాయి ఏంటంటే సూర్య అంతర్దృష్టి కా సిద్ధాంత్, ఇది కోహ్లరు, వర్దీమర్, కోఫ్కా అన్నమాట. ఇది ఒక కోహ్లరే అన్నమాట. అధిగమ్ కా సూక్ష్మ సిద్ధాంత్, సూర్య అంతర్దృష్టి కా సిద్ధాంత్, అట్లాగే గోస్టాల్ట్ వాద్ సంప్రదాయకే జనకు, ఈ రెండిటికి కూడా కోహ్లరు, వర్దీమర్, కోఫ్కా అన్నమాట. తర్వాత లెవిన్ గారి ఏంటంటే క్షేత్రీయ సిద్ధాంత్ ఒకటి, తలరూప్ కా సిద్ధాంత్, సమూహ గతిశీలత సంప్రత్యయకే ప్రతిపాదక్, ఈ మూడు కూడా లెవిన్ గారి అన్నమాట. నెక్స్ట్ సామీప్య సంబంధవాద కా సిద్ధాంత్ గుత్తరి అన్నమాట. తర్వాత టాల్మైన్ సాయన్ కా సిద్ధాంత్, సంభావన సిద్ధాంతకే ప్రతిపాదక్, ఈ రెండు కూడా టాల్మైన్ అన్నమాట. అగ్రిమ సంఘటిక ప్రతిమాన్ కే ప్రతిపాదక్ డేవిడ్ ఆసుబేల్ అని ఆయన. సంజ్ఞాన్వాద కా సిద్ధాంత్ ప్యాజే గారిది అనమాట. మనోవిజ్ఞాన్ కే వ్యవహారవాది సంప్రదాయ కే జనక్ వాట్సన్. अधिगम या व्यवहारवाद सिद्धांत के प्रतिपादक क्लार्क। सामाजिक अधिगम सिद्धांत के प्रतिपादक ఆల్బర్ట్ వాండూరు లేకపోతే బాండూర్ అనమాట, ఆల్బర్ట్ బాండూర్. పునరావృత్తిక సిద్ధాంతం ఎవరిదంటే స్టేన్లే హాల్ అనమాట, స్టెన్లే హాల్. అధిగము సోపాన్కి కే ప్రతిపాదక్ ఎవరంటే మిస్టర్ గెయిన్. వికాస్ కే సామాజిక ప్రవర్తక్ ఎరిక్సన్ అనమాట. प्रोजेक्ट प्रणाली से करके सीखने का सिद्धांत జాన్ డ్యూవీ గారిది. ప్రోజెక్ట్ ప్రణాళి సీఖనే కా సిద్ధాంత్ ఎవరిదంటే జాన్ డ్యూవీ. అధిగమ మనోవిజ్ఞాన్ కా జనక్ ఎవరంటే ఎవిగ్ హాస్. మనోవిజ్ఞాన్ కే జనక్ అని ఫస్ట్లో వచ్చింది, ఇక్కడ అధిగమ మనోవిజ్ఞాన్ అనమాట. ఆధునిక మనోవిజ్ఞాన్ అని కూడా వచ్చింది, ఇక్కడ మాత్రం అధిగమ మనోవిజ్ఞాన్ కా జనక్ ఎవిగ్ హాస్ అనమాట. తర్వాత అధిగమ్ అవస్థావంకే ప్రతిపాదకు సంరచనాత్మక అధిగమ్ కా సిద్ధాంత్, ఈ రెండు కూడా జేరోమ్ బ్రూనర్ అనమాట సిద్ధాంతాలు వారి. తర్వాత సామాన్యీకరణ కా సిద్ధాంత్ ఎవరిదంటే సిహెచ్ జెడ్. శక్తి మనోవిజ్ఞాన్ కా జనక్ ఎవరంటే బాల్ఫా. అధిగమ అంతరణ కా మూల్యోం కే అభిజ్ఞాన్ కా సిద్ధాంత్ ఎవరిదంటే వాగలే. భాషా వికాస్ కా సిద్ధాంత్ చోమస్కి. తర్వాత మాంగ్ పూర్తి అంటే ఆవశ్యక పదానుక్రమ కా సిద్ధాంత్ ఎవరిదంటే మాస్లో, దీన్నే ఆయన్నే మైస్లో అని కూడా అంటారు, మాస్లో కానీ మైస్లో కానీ అనమాట. ఈయనవి ఇంకా రెండు ఉన్నాయి.
స్వయథార్థీకరణ అభిప్రేరణ కా సిద్ధాంత్, ఆత్మజ్ఞాన కా సిద్ధాంత్, ఈ మూడు కూడా మైస్లో గారివి అన్నమాట. ఉపలబ్ధి అభిప్రేరణ కా సిద్ధాంత్ డేవిడ్ సి మెక్లియండ్. ప్రోత్సాహన్ కా సిద్ధాంత్ అంటే బార్సల్ వా కాఫ్మైన్. శీలగుణ్ సిద్ధాంత కే ప్రతిపాదక్ ఆల్పోర్ట్. వ్యక్తిత్వ మాపన్ का मांग का సిద్ధాంత్ హెన్రీ మురే. కథానక బోర్డు పరీక్షణ విధి కే ప్రతిపాదక్ మోర్గన్ వ మురే అన్నమాట. ఈయన ఇంకొకటి కూడా ఉంది ఏంటంటే ప్రాసంగిక్ అంతర్బోధ పరీక్షణ, దీన్నే టిఏటి అంటాం అనమాట. ఈ విధికి ప్రతిపాదకుడు కూడా మోర్గన్ వ మురే అన్నమాట. తర్వాత బాల అంతర్బోధ పరీక్షణ, దీన్నే సిఏటి అంటాం. విధికి ప్రతిపాదకు ఎవరంటే లియోపోల్డ్ బైలక్. తర్వాత రోర్షా స్యాహీ దబ్బా పరీక్షణ, దీన్నే ఐబిటి అంటాం అన్నమాట, ఇంకు పరీక్ష అన్నమాట. విధికే ప్రతిపాదక ఎవరంటే హర్మన్ రోర్షా అన్నమాట. వాక్యపూర్తి పరీక్షణ, దీన్నే ఎస్సిటి విధి అంటాం అన్నమాట. దీని ప్రతిపాదకుడు ఎవరంటే పాయిన్ వా టెండలర్. వ్యవహార పరీక్షణ విధికే ప్రతిపాదకు మేయం హార్ట్ షార్న్ అన్నమాట, హార్ట్ షార్న్. కిండర్ గార్టెన్, దీన్నే బాలోద్యాన విధి అంటాము. దీని ప్రతిపాదకుడు ఎవరంటే ఫ్రోబెల్. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. అట్లాగే ఖేల్ ప్రణాళి జన్మదాత కూడా ఫ్రోబెల్లే. కిండర్ గార్టెన్, ఖేల్ ప్రణాళి రెండు కూడా ఫ్రోబెల్ అనమాట. తర్వాత మనోవిశ్లేషణ విధికే జన్మదాత సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే స్వప్న విశ్లేషణ విధికే ప్రతిపాదకు. ఇక్కడ మనోవిశ్లేషణ విధికే జన్మదాత, స్వప్న విశ్లేషణ విధికే ప్రతిపాదకు, ఈ రెండు కూడా సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు అనమాట. ప్రాజెక్ట్ విధికే ప్రతిపాదకు ఎవరంటే విలియం హెన్రీ క్లిపెట్రిక్. మాపన భేదక విధికే ప్రతిపాదకు ఎవరంటే ఎడ్వర్డ్స్ వా క్లిపెట్రిక్ అన్నమాట. డాల్టన్ విధికి ప్రతిపాదక ఎవరంటే మిస్ హెలెన్ పార్క్ హస్ హర్స్ట్. మాంటిసోరీ విధికి ప్రతిపాదక అంటే ఇక్కడ పేరులోనే మనకి మాంటిసోరీ వచ్చింది, మేడం మారియా మాంటిసోరీ. ఖోజ్ విధికే జనక్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్నమాట. డెక్రోలీ విధికే ప్రతిపాదకు ఓవిడ్ డెక్రోలీ, ఇక్కడ పేరులోనే వచ్చింది డెక్రోలీ అని ఆయన కూడా ఒక ప్రతిపాదించింది కూడా డెక్రోలీనే.
వినేటిక్ ఇక ఇది విధికే ప్రతిపాదక్ కార్ల్టన్ వాష్ బర్న్ అనమాట. ఇలా ఈ వంద క్వశ్చన్స్ Hindi psychology కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నమాట. ఇలా మనకి చదవడానికి అవకాశం లేకపోయినా ఈ వీడియో పెట్టుకొని పదే పదే వింటున్నా కూడా అవన్నీ మనకి మైండ్లో ఉండిపోతాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్లో ఇంకా వ్యాకరణ అంశాలు, సాహిత్యం గురించి చాలా విషయాలు ఉన్నాయన్నమాట. అలాగే స్కూల్ కంటెంట్ గురించి కూడా మనకి వీడియోలు ఉన్నాయన్నమాట. దీని లింకు డిస్క్రిప్షన్లో Hindi లెటర్స్ అనే ప్లేలిస్ట్లో ఉందన్నమాట. అవి కూడా మీరు చూడొచ్చు అన్నమాట. Thank you all of you.